చీమకుర్తిలో శ్రీ భద్రావతి సహిత భావనా ఋషి స్వామివారి నగరోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించి పులివాహనంపై భాజా భజంత్రీలు, మేళతాళాల మధ్య విద్యుత్ కాంతులు, బాణసంచాతో స్వామివారిని ఊరేగించారు. ప్రధాన రహదారులపై శోభాయమానంగా నగరోత్సవాన్ని నిర్వహించారు.
బ్రహ్మలోకము చేరి, బ్రహ్మలోకము చేరి, బ్రహ్మలోకము చేరి, బ్రహ్మలోకము చేరి, మగ్గములు కూర్చుకొని, మగ్గములు కూర్చుకొని, మగ్గములు కూర్చుకొని, ముల్లోక వాసులకు, ముల్లోక వాసులకు, ముల్లోక వాసులకు వస్త్రములు నతుకుతివి, వస్త్రములు నతుకుతివి, వస్త్రములు నతుకుతివి.
ఆయన భార్యాసమేతుడై నగర వీధుల్లో ఊరేగుతున్నారు. కాబట్టి భక్తులందరూ వారిని దర్శించుకొని వాళ్ళ కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. భద్రావతి సమేత భావ.